రాజధర్మం ప్రకారం ధృతరాష్ట్రుడు గాంధారి వనవాస దీక్షకు బయలుదేరుతుంటే కుంతీదేవి కూడా వారి వెంట వెళ్ళిందని సమన్వయ సరస్వతి వాచస్పతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ అన్నారు. క్షత్రియ ధర్మం సూచిస్తూ యుద్ధం చేయమని తల్లిగా చెప్పి తన ధర్మం నిర్వహించానని కుంతీదేవి అంటుంది.
స్థానిక టీ నగర్ హిందూ సమాజంలో ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్, ఋషిపీఠం సత్సంగం సంయుక్త ఆధ్వర్యాన నిర్వహిస్తున్న అరవై రోజుల సంపూర్ణ మహాభారత ప్రవచన యజ్ఞం యాభై ఆరవ రోజు బ్రహ్మశ్రీ సామవేదం ప్రవచనం కొనసాగిస్తూ వృద్ధాప్యం కారణంగా ధృతరాష్ట్రుడు గాంధారి తపస్సు కోసం వనవాస దీక్షకు వెళ్లాలని నిర్ణయించుకుంటే వారితో కుంతీదేవి కూడా వెళ్లడానికి సన్నద్ధమైందని తెలిపారు. యుద్ధం చేయమని ప్రోత్సహిస్తూ కృష్ణుడి ద్వారా సందేశం పంపించి ఇప్పుడు యుద్ధంలో గెలిచాక రాజభోగం వదులుకొని అడవులకు వెళ్లడం తగదని కుంతీదేవితో ధర్మరాజు అంటాడు. అయితే తాను తల్లిదండ్రులుగా భావిస్తూ సేవలు చేసుకుంటున్న ధృతరాష్ట్ర దంపతులకు అడవిలో కూడా సేవలు అందించడానికి, అలాగే తనకు సద్గతులు కలగడానికి వనవాస దీక్షకు వెళ్లాలని నిర్ణయించుకున్నానని, తన మాటకు అడ్డు చెప్పవద్దని కుంతీదేవి చెబుతుంది. వారి వెంట విదురుడు, సంజయుడు కూడా వెళ్లారని సామవేదం వివరించారు.
వాసుదేవమయమైన సభా సదస్సుకి సవినీయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ వేదవ్యాస భగవానుడు మనకు ప్రసాదించిన మహేతిహాసం పంచమ వేదం శ్రీమన్ మహాభారతంలో నిన్నటి రోజున అనుశాసనిక పర్వం, అశ్వమేధ పర్వం పూర్తి చేసుకుని ఆశ్రమవాస పర్వంలో మనం ప్రవేశించడం జరిగినది. ఈ పర్వంలో విశేషించి ధృతరాష్ట్రుడు వానప్రస్థానికే నిర్ణయించుకుని బయలుదేరుతూ దానికి ముందుగా తాను కొన్ని శ్రాద్ధ కర్మలు, దాన కర్మలు చేసుకుంటానని, దానికి ద్రవ్యం కావాలని విదురుని ద్వారా ధర్మరాజు కబురు పంపడం, ధర్మరాజు అర్జునుడు సంతోషంగా అంగీకరించడం, భీమసేనుడు మాత్రం కాస్త విముఖంగా ఉండడం నేను మనం చెప్పుకున్నాం. అయితే ధర్మరాజు గతంలో జరిగినటువంటి ఏ అపకారాన్ని స్మరించడం లేదు. ధర్మరాజును గౌరవిస్తూ అర్జునుడు అదే మార్గంలో ఉన్నాడు. భీముడు మాత్రం గౌరవించలేదు, ఆయన గౌరవించాడు ధర్మరాజు ముందు. కానీ ఆయనకు ధృతరాష్ట్రునిపై ఉన్నటువంటి ఆగ్రహం అనేక కారణాల వల్ల ఉంది. తప్పనడానికి లేదు, కానీ ఒప్పుగా కీర్తించడానికి లేదు. దానికి అనేక కారణాలు. ప్రధానంగా ధృతరాష్ట్రుడి యొక్క వంచన వల్లనే దుర్యోధనుడు దురాగతాలు సాగాయి. ఆ కారణం చేతనే ఇటువంటి దురవస్థ వచ్చిందనే భావం బాగా నాటుకునుంది ఆయనలో. రెండవది, తిరిగి వచ్చిన తర్వాత ఆలింగనం పేరుతో తను చంపడానికే ఆయన ప్రయత్నించిన విషయం స్పష్టంగా చూశాడు. కృష్ణుని వల్ల కాపాడబడ్డాడు. ఈ భావాలన్నీ ఉండడం చేత కొంత వ్యతిరేకంగా ఆయన ప్రవర్తించిన మాట వాస్తవమే. ఎందుకంటే ధృతరాష్ట్రుడికి కూడా భీమసేనుడి పైన ప్రత్యేకమైన రోషం ఉంది. దానికి కారణం తన వంద మంది కొడుకులు ఆయన చేతిలో పోవడం ఒకటి.
తర్వాత ఇప్పటికీ ఆయన మెత్తబడ్డప్పటికీ కూడా ఇప్పటికి మెత్తబడ్డాడు, కానీ ఇన్ని ఏళ్లుగా ఉన్నది అంత తొందరగా కొందరి నుంచి వదలదు. అందుకే భీముడిని మనం తప్పుపడ్డానికి లేదు, ధర్మరాజు అంత గొప్పగా చెప్పడానికి ఇక్కడ లేదు. ధర్మరాజు అంటే ధర్మరాజే, ఆయన యొక్క సహనం అది. ఇది మనం తెలుసుకుంటున్నాం. అందుకే భీమసేనుడు అప్పుడప్పుడు ఆయనకు వ్యతిరేకంగా ప్రవర్తించడం, భీమసేనుడి యొక్క పరివారం ఏదైతుందో వారు కూడాను ధృతరాష్ట్రుడికి చేయవలసిన పనుల్లో ఆయన మాటని ఖాతరు చేయకపోవడం కూడా జరిగేది అని కూడా వర్ణించడం జరుగుతుంది. మొత్తానికి విదురుడు వచ్చే ఆ విషయాన్ని చెప్పాడు. ఇదే సమయంలో కొంతమంది సహృదయులు ఔచిత్యంతో కూడిన కొన్ని ప్రశ్నలు అడగడం చేత వాటిని మనం ఇవాళ పరిష్కారం చేసుకుని తర్వాత విషయంలోకి ప్రవేశిద్దాం. ఒకటి, భీష్మ ఏకాదశి అంటారు కదా, ఏకాదశి నాడు ఆయన వెళ్ళిపోయారు మాఘమాసంలో అని విన్నాము అంటే అది పొరపాటును ముందు తెలుసుకోవాలి. ఆయన అష్టమి నాడే నిర్యాణం చెందారు. అందుకే ఆ సమయంలోనే ఆయనకు తర్పణలు విడిచిపెట్టడం అనేది మనకి ధర్మశాస్త్రాల్లో వస్తున్నటువంటి అంశం. అయితే ఆ తర్వాత వచ్చిన ఏకాదశి ఆయన పేరుతో భీష్మ ఏకాదశి అని అంటున్నారు. అంతేకాకుండా కొన్ని పవిత్ర మాసాల్లో ఏకాదశికి ఎక్కువ ప్రాధాన్యం ఉండడం వల్ల భీష్మ పంచక వ్రతము అని కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నుంచి పూర్ణిమ వరకు కూడా భీష్మ పంచకమని అంటారు. మాఘమాసానికి కూడా ఇది అత్యంత పవిత్రమైనది కనుక దీనికి కూడా ఏకాదశి నుంచి పంచమ పూర్ణిమ వరకు భీష్మ పంచకమనే చెప్పబడుతుంది. అక్కడ భీష్మ శబ్దానికి భీష్ముడితో సంబంధం లేదు, అది పట్టుదలగా చేయవలసినటువంటిది అని చెప్తూ భీష్మ పంచకం అని చెప్పడం జరిగింది. కానీ అది భీష్మునికి సంబంధం లేదు.